ఇప్పుడైతే మనకి గోబీ, పానీపూరి వచ్చేసి బజ్జీ ప్లేస్‌ను ఎక్కువగా ఆక్రమించాయని చెప్తాను. ఒకప్పుడు అంటే 90s kids అందరికీ కూడా ఫేవరెట్ స్నాక్ ఏదైనా ఉందంటే బజ్జీలు. అందులో ఈ మిర్చి బజ్జీ అంటే ప్రాణం. ఇక రాయలసీమలో చేసినట్టుగా స్పైసీగా చేస్తే మాత్రం ఒకటికి 10 లాగించేయొచ్చు. అంత టేస్టీగా ఉంటాయి. కొన్ని పచ్చి ఉల్లిపాయల్ని వేసేసుకొని పైన నిమ్మరసాన్ని పిండుకొని తింటూ ఉంటే చెప్పక్కర్లేదండి. అసలు టెంప్ట్ అయిపోతారు. చూసిన వాళ్ళైనా సరే, తిన్న వాళ్ళైనా సరే మళ్ళీ మళ్ళీ తినాలనుకుంటారు. మరి అంత టేస్టీ మిరపకాయ బజ్జీలను ఈరోజైతే తయారు చేసుకుందాం. అది కూడా స్పెషల్ మసాలాతో. ఈ మసాలా పౌడర్ వేసి చేసిన ఈ బజ్జీలు చాలా చాలా రుచిగా ఉంటాయి. దీనికోసం ఒక పెద్ద బౌల్ తీసుకుని అందులోకి ఒక కప్పు శనగపిండిని జల్లించండి. అందులోకి ఒక స్పూన్ బియ్యపిండిని వేయండి. కరకరలాడుతూ వస్తాయి. రుచికి సరిపడా ఉప్పును, చిటికెడు పసుపును, అలాగే మరొక చిటికెడు వంట సోడాను వేయాలి. వంట సోడా వేయాలండి. అప్పుడే మనకి కాస్త పొంగుతూ వస్తాయి. ఇక్కడ కొద్దిగా చిల్లీ పౌడర్‌ని కూడా యాడ్ చేయాలి. ఎందుకంటే పై లేయర్ అదేనండి, ఈ శనగపిండి మిశ్రమంలో కొద్దిగా స్పైసీ ఉంటేనే టేస్ట్ చాలా బాగా ఉంటుంది. అందుకని కొద్దిగా చిల్లీ పౌడర్‌ని యాడ్ చేసేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ పిండిని చూడండి వీడియోలో చూపించిన విధంగా ఈ జారుగా ఉండాలి. ఇలా కలిపాక 5 నుంచి 10 నిమిషాల పాటు బాగా బీట్ చేయండి. అప్పుడే మనకి ఈ మిరపకాయ బజ్జీలు అనేది బాగా ప్లఫీగా పొంగుతూ వస్తాయి. పైన అనేది కరకరలాడుతూ కూడా చాలా చాలా బాగా ఉంటాయండి. అందుకని పిండిని ఊరికే కలిపేయకోకుండా ఇలా బీట్ చేస్తూ కలపండి. ఇలా 10 నిమిషాల పాటు బాగా బీట్ చేశాక మూత పెట్టి పక్కనుంచండి. చూడండి, బ్యాటర్ అనేది ఈ విధంగా ఉండాలి, రిబ్బన్ జారుగా. అలా మిశ్రమం ఉందంటే మిరపకాయకి బాగా అంటుకుంటుందండి. ఇప్పుడు ఒక బౌల్లోకి వాటర్ని తీసుకొని అందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పును వేసేసుకొని మిరపకాయల్ని వేసేసుకొని శుభ్రం చేసేసుకోవాలి. ఉప్పు నీళ్ళల్లో కడగడం వల్ల ఎక్కువగా మిరపకాయలకి మందులు కొడుతూ ఉంటారు. ఎందుకంటే పురుగు ఎక్కువగా వస్తుంటుంది కాబట్టి. అందుకని ఉప్పు నీళ్ళలో శుభ్రంగా కడగాలి. తరువాత తడి లేకోకుండా తుడవాలి. ఎందుకంటే తడుందంటే మనం కలిపిన ఈ శనగపిండి అనేది మిరపకాయకి బాగా అంటుకోదు. అలాగే మనం నూనెలోకి వేసినప్పుడు చిటపటలాడుకోకుండా ఉంటుంది. తడి ఉందనుకోండి చిటపటలాడుతూ ఆయిల్ అనేది మనకి స్ప్రెడ్ అవుతుంది. అందుకని ఇలా తడి లేకోకుండా తుడిచి పక్కనుంచండి. ఇప్పుడు మనం సీక్రెట్ మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద ఒక చిన్న పెనం పెట్టుకుని ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ సోంపు, అలాగే ఒక స్పూన్ జీలకర్రని, ఒక స్పూన్ వాముని వేసేసుకోండి. ఇదంతా కూడా బాగా వేయించుకోవాలి. అలాగే ఇందులోకి 5 నుంచి 10 దాకా జీడిపప్పు ముక్కల్ని వేసుకోవాలి. ఈ స్పైసెస్ అన్నిటిని బ్యాలెన్స్ చేయడానికి ఈ జీడిపప్పు ముక్కలు అన్నమాట. మనం స్పైసెస్ యాడ్ చేసుకున్నాక కాస్త స్వీట్ని కూడా యాడ్ చేసేసుకోవాలి కదండి. అందుకని ఇదంతా మంచిగా టేస్టీగా ఉంటుంది. ఇదంతా లో ఫ్లేమ్లో వేయించండి. ఈ మసాలా అనేది మంచి టేస్ట్ని ఇస్తుందంటే నమ్మండి. ఇప్పుడు ఇందులోకి కొన్ని పుదీనాకుల్ని వేయండి. డ్రై పుదీనాకులండి. మనం మామూలుగా మెంతి ఆకుల్ని ఎండబెట్టి కర్రీస్లో వాడుతుంటాం కదా, అలాగే పుదీనాకుల్ని కూడా వాడుతూ ఉంటారు. ఈ పుదీనాకుల్ని కూడా ఇందులోకి వేసేసుకొని ఇదంతా మంచిగా దంచండి. అలాగే రుచికి సరిపడా ఉప్పును వేయండి. ఇక్కడ మనం తీసుకున్న మసాలాకి సరిపడా మాత్రమే వేసుకోండి. ఇదంతా కచ్చా పచ్చగా దంచాలి, మరీ మెత్తని పౌడర్ లాగా కాకుండా. ఇక్కడ నేను వీడియో మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి దగ్గరగా.
ఇలా పలుకులుగా ఉండాలి. మనకి ఇలా పలుకులుగా ఉందనుకోండి తినేటప్పుడు పరపోకుండా ఉంటుంది. అలాగే నమిలుతూ తింటాం కదండీ! అక్కడక్కడ తగులుతూ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అందుకని పలుకులుగా దంచి ఈ మిశ్రమాన్ని పక్కనుంచండి. ఇప్పుడు మనం మిరపకాయల్ని తడి లేకోకుండా క్లీన్ చేసుకున్నాం కదా! మిడిల్లో ఘాటు పెట్టండి. చూడండి ఇక్కడ ఇలా ఘాటు పెట్టుకోవాలి. ఇలా ఘాటు పెట్టుకోవడం వల్ల మనకి మిడిల్లోకి స్టఫ్ చేసుకోవడం ఈజీ అవుతుంది. మీరు కావాలంటే ఇందులోని విత్తనాలను తీసేసుకోవచ్చు. ఈ మిరపకాయలు అనేది చాలా చాలా కారం తక్కువ ఉన్నవండి. అందుకని నేనైతే ఇక్కడ విత్తనాలు తీయడం లేదు. మీరు కారం ఉన్న మిరపకాయలు తీసుకుంటున్నట్టయితే అప్పుడు విత్తనాలను తీసేసుకొని ఇందులోకి మసాలాని స్టఫ్ చేసేసుకోండి. ఇలా అన్ని మిరపకాయలకి కూడా మిడిల్లో ఘాటు పెట్టేసేసుకొని మసాలానంతా స్టఫ్ చేసేసుకోవాలి. ఒకప్పుడు ఈ మిరపకాయల బజ్జీలంటే అందరికీ ఫేవరెట్ డిష్ అని చెప్తాను. వీధుల్లో నడుచుకుంటూ వెళ్తుంటే ఈ బజ్జీల స్మెల్‌తో టెంప్ట్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీలో ఎంతమంది ఈ బజ్జీల స్మెల్‌కి ఇప్పటికీ కూడా టెంప్ట్ అవుతారో కామెంట్ చేయండి. నాకైతే నెంబర్ 1లో ఏదైనా స్నాక్ రెసిపీ ఉందంటే ఇదే అని చెప్తాను. అంత ఇష్టం నాకీ బజ్జీలంటే చాలా చాలా ఇష్టం. ఇప్పుడైతే ఆయిల్ ఫుడ్‌ని అవాయిడ్ చేయండి, అవాయిడ్ చేయండి అని చెప్తున్నారు కాబట్టి తక్కువగా తింటున్నాం కాబట్టి 90స్‌లో మాత్రం ఆయిల్ ఫుడ్ అంటే అవాయిడ్ చేయాలని విషయమే తెలీదు. అందుకని నచ్చినన్ని కడుపు నిండుగా తినేసేవాళ్ళం. ఇప్పుడు మాత్రం తగ్గించి తింటున్నాంలెండి. ఎందుకంటే ఆయిల్ ఫుడ్‌ని అవాయిడ్ చేయాలి కదా! అలాగే ఇప్పుడు మనం మసాలా అంతా స్టఫ్ చేసుకున్నాం కదా! మిగిలిన పౌడర్‌ని పడేయకోకుండా పక్కన పెట్టండి. కావాలంటే మనం బజ్జీలు తయారు చేసుకున్నాక పైన మరికొద్దిగా చల్లుకొని తినేయొచ్చు. మనం కొద్దిసేపు ఈ శనగపిండి మిశ్రమాన్ని పక్కన ఉంచుకున్నాం కదండీ! వాటర్‌ని అబ్జర్వ్ చేసుకొని ఇది కూడా మంచిగా సెట్ అవుతుంది. అందుకని మీరు ఇవన్నీ తయారు చేసుకునే కంటే ముందు శనగపిండిని కలిపి పెట్టండి. అప్పుడు మంచిగా సెట్ అవుతుంది. ఇన్‌స్టెంట్‌గా కలుపుకొని అంటే ఇవన్నీ తయారు చేసుకున్నాక శనగపిండిని కలిపాము అంటే అంత పర్ఫెక్ట్‌గా రాదు. అందుకని ఫస్ట్ శనగపిండిని కలపండి. తర్వాత ఈ మసాలాని, మిర్చిని కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది మునిగేంతగా ఉన్న గ్లాస్‌ని తీసుకోండి. ఇలాంటి నీళ్లు తాగే గ్లాస్ ఉంటుంది కదండీ! Water glass. ఆ గ్లాస్ అయితే మనకి పర్ఫెక్ట్‌గా సరిపోతుంది. అందులోకి ఈ శనగపిండి మిశ్రమాన్ని వేయండి. తర్వాత మిరపకాయని అందులో నుంచి ముంచి తీయాలి. అలాగే మనం ముంచి తీసేటప్పుడు ఒక సైడ్ గ్యాప్ ఉండేలాగా చూడండి. అప్పుడు మిరపకాయ అనేది మనకి బాగా ఫ్రై అయిపోతుంది. మనం అన్ని వైపులా శనగపిండి మిశ్రమం ఉందనుకోండి, మిరపకాయ లోపలంతా కూడా పచ్చి పచ్చిగా ఉంటుంది. తినేటప్పుడు మనకి కచ్చా కచ్చాగా ఉంటుంది. అలా కాకుండా ఈవెన్‌గా లోపలున్న మిరపకాయ కూడా బాగా ఫ్రై అయిపోవాలంటే ఒకవైపు గ్యాప్ ఉండేలాగా చూడండి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కిందో లేదో చెక్ చేసేసుకొని మంటని హై ఫ్లేమ్‌లోనే ఉంచండి. హై ఫ్లేమ్‌లో ఉంచి ఇలా ఆయిల్‌కి సరిపడా బజ్జీలను వేయండి. ఎక్కువగా వేసేసి మీరు ఒకటికి ఒకటి అతుక్కోకుండా ఆయిల్‌కి సరిపడా మాత్రమే వేసేసుకొని మంటని హై ఫ్లేమ్‌లోనే ఉంచి అటు ఇటు టర్న్ చేస్తూ బాగా ఫ్రై చేయండి. మిరపకాయని ఎక్కువసేపు ఒకే వైపు ఉంచకండి. కొన్ని సెకండ్ల పాటు అటు, కొన్ని సెకండ్ల పాటు ఇలా తిప్పుతూ మనం ఫ్రై చేసుకున్నామంటే మిరపకాయ అనేది లోపలి దాకా బాగా ఫ్రై అయిపోతుంది. అంతేకాకుండా పైన క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది. చూడండి మిరపకాయ ఎంత బాగా ఫ్రై అయిపోయిందో. ఇలా ఫ్రై అయిపోయిందనుకోండి, కొద్దిగా స్పైసీగా ఉన్నా సరే ఆయిల్‌లో ఫ్రై అవ్వడం వల్ల తినడానికి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేకాకుండా మనం చేసుకున్న మసాలా పౌడర్ అనేది ఆయిల్లో మరి కాస్త ఉడికి ఇంకా టేస్టీగా ఉంటుందండి. అంతేనండి. ఇలా అన్ని వైపులా మంచిగా ఫ్రై చేసేసుకొని ఆయిల్లో నుంచి తీసేసుకొని, మీకు ఆయిల్ ఎక్కువ అబ్జర్వ్ చేసుకుంది అని అనిపిస్తే టిష్యూ పేపర్ ఏమైనా వేసేసుకోండి. ఇక్కడ నాకైతే ఆయిల్ చాలా చాలా తక్కువ అబ్జర్వ్ చేసుకున్నాయి. చూడండి, ఎక్కడే కానీ మీకు ఆయిల్ కనిపించడం లేదు. అలాగే మీరు గమనించినట్టయితే మిరపకాయ కూడా బాగా ఫ్రై అయిపోయింది కదండి. ఇలా మనం ఒక సైడ్ గ్యాప్ ఉండేలాగా పిండిని ముంచాము అంటే మిరపకాయ కూడా లోపల దాకా మంచిగా ఫ్రై అయిపోతుంది. చూడండి ఎంత ఫ్లఫీగా ఉన్నాయో, చాలా చాలా బాగా ఉంటాయండి. నేను చెప్పిన విధానంలో పిండిని తడపండి. అలాగే బజ్జీలు వేసేటప్పుడు కూడా మంట పూర్తిగా హై ఫ్లేమ్లోనే ఉంచేసేయండి. మంట లో ఫ్లేమ్లో ఉంచారనుకోండి ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటాయి, అది గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ మిరపకాయ బజ్జీలు అనేది ఈవెన్గా ఫ్రై అవ్వాలంటే కొన్ని సెకండ్లకు ఒకసారి అటు ఇటు టర్న్ చేస్తూ ఉండండి. ఎక్కువసేపు ఒకే సైడ్ ఉంచేసారనుకోండి మిరపకాయ బజ్జీలు అనేది అంత టేస్టీగా క్రిస్పీగా రావు, అది గుర్తుపెట్టుకోండి. అటు ఇటు టర్న్ చేస్తూనే ఉండాలి, అప్పుడే మనకి ఈవెన్గా ఫ్రై అయిపోతాయి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని ఆయిల్లో నుంచి తీసేసుకొని టిష్యూ పేపర్ పైన వేసుకున్నారనుకోండి, ఎక్స్ట్రా ఆయిల్ అనేది ఉంటే మీకు అబ్జర్వ్ చేసుకుంటుంది. నాకైతే ఇక్కడ ఎక్కువగా ఆయిల్ పీల్చలేదు కాబట్టి నేనైతే టిష్యూ పేపర్ పైన వేయలేదండి. ఇప్పుడు కట్ చేసేసుకొని అందులోకి కొన్ని ఉల్లిపాయ ముక్కల్ని, కొత్తిమీరని స్టఫ్ చేసుకున్నాం అనుకోండి, చాలా చాలా రుచిగా ఉంటాయి. మనం 2, 3 తినాలనుకుంటే అస్సలు అవ్వదండి, ఫుల్గా మెక్కేస్తాం, అంత టేస్టీగా ఉంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు ఈవినింగ్ టైంలో స్నాక్స్కైనా ఇంటికి ఎవరైనా అతిథులొస్తున్నా సరే మంచి రెసిపీ అని చెప్తాను. మరి మీరు కూడా నేను చేసిన విధానంలో ఈ మసాలాతో ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేశాక టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.